హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ kumar nanabala. డీఎస్సీ నోటిఫికేషన్ వెలువడింది. విద్యార్థులు సైతం పరీక్షలు రాయటానికి సంసిద్ధులవుతున్నారు. వీరికి స్ఫూర్తిని కలిగించే దిశలో భాగంగా డీఎస్సీ 2018లో అతి చిన్న వయసులో జిల్లా మొదటి ర్యాంకు సాధించి అన్నమయ్య జిల్లా Madanapalle లో అధ్యాపకురాలుగా పనిచేస్తున్న శ్రావణి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పుట్ట, పల్లెం, గొళ్ళెం, గుడ్డు, బస్సు, లెస్స, పువ్వు, నవ్వు, అత్త. చూడండి, what is this మా? Stand up, what is Sudarshan, stand up and say, what is this? What is this number? 14. Good boy. Puneet, stand up. What is this, ma? 26. Very good. Satvik, stand up, ma. What is this, Satvik? 35. Very good. Kumera, stand up. What is this? 43.
రెండు పదుల ప్రాయం. ఆ వయస్సులో కొందరికి జీవితం అంటేనే సరైన స్పష్టత ఉండదు. చాలా కొద్ది మంది మాత్రమే జీవిత ఆశయంతో ముందుకెళ్లే వయస్సు. ఆ 20 ఏళ్ల వయస్సులో మనస్సు పరిపక్వత లేక గజిబిజిగా గందరగోళంగా ఉండటం చాలా సహజం. కానీ వీటన్నింటికీ పూర్తిగా భిన్నం శ్రీ శ్రావణి. చిన్న వయస్సు నుండే చదువులో ఏకాగ్రత, ఆశయంలో స్పష్టత, ప్రణాళికలో పటిష్టత, చేసే ప్రతి పనిలో నిబద్ధత, జీవితంలో నిరాడంబరత ఆమె సొంతం. అతి చిన్న వయసులోనే టీచర్ ఉద్యోగం పట్ల ఆకర్షితురాలైన శ్రీ శ్రావణి తన ఆసక్తిని ఆశయంగా మార్చుకొని ఆ ఆశయ సిద్ధికి ఒక ప్రణాళికబద్ధంగా చదువుతూ టీనేజ్లోనే టీచర్గా మారిన వైనం అందరికీ స్ఫూర్తిదాయకం. పిన్న వయసులోనే తన లక్ష్యాన్ని చేరుకోవడమే కాక జిల్లా స్థాయిలో మొదటి ర్యాంకర్గా నిలవడం మరెందరికో మార్గదర్శకం. ఆమె ఆశయ సిద్ధిలో భాగంగా మొదట గ్రూప్స్, ఆపై తన తదుపరి లక్ష్యంగా సివిల్స్ ఎన్నుకున్న ఆమె అందులోనూ విజయం సాధించి తన లక్ష్యాన్ని చేరుకొని ఒక మంచి సివిల్ సర్వెంట్గా ప్రజలకు సేవలు అందించి జిల్లాకు, తద్వారా రాష్ట్రానికే మంచి పేరు తేవాలని మన NSN channel మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాల్యం నుండి చదువులో తను సాగించిన జైత్రయాత్రను ఆమె నోటి నుండే విందాం. ఈ వీడియో కాస్త లెంగ్త్ అయినా ప్రతి ఒక్కరూ వీక్షించండి. మీరు ఏ రంగంలో ఉన్నా సరే ఆమె స్ఫూర్తితో మీరు విజేతలు కండి. నమస్తే మేడం.
నమస్తే సార్.
మొదటగా మీ కుటుంబ నేపథ్యం, మీ విద్యాభ్యాసం గురించి మా వీక్షకులకు కాస్త వివరిస్తారా?
మీ అందరికీ తెలిసినట్టుగానే నా పేరు శ్రీ శ్రావణి. మా నాన్న వచ్చి రమణాచారి, తను గోల్డ్ స్మిత్.
ఓకే. ఓకే.
పెద్ద జ్యువెలరీ షాప్ అయితే ఏం లేదు, ఇంట్లోనే షాప్ పెట్టుకుని తను చిన్న బంగారు పని చేసి స్వర్ణకారుడు అనమాట.
ఓకే.
అమ్మ హౌస్ వైఫ్ గీత తన పేరు. నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, తను కూడా ఇప్పుడు డిఎడ్ చేసి డిఎస్సి రాయబోతాడు.
ఓకే. ఇప్పుడు రాయిపోతాడు. Okay okay
తర్వాత నా స్కూలింగ్ అంతా Madanapalle లోనే జరిగింది.
Okay.
The New Crescent English medium స్కూల్లో 1st to 5th primary education అంతా అక్కడే జరిగింది.
ఓకే.
తర్వాత హై స్కూలింగ్ అంతా 6th నుంచి 10th వరకు ఎన్జీఆర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని ఎన్వీఆర్ స్ట్రీట్లో ఉన్న ఎన్జీఆర్ స్కూల్లో జరిగింది.
ఓకే.
అక్కడ కూడా నాకు ఉపాధ్యాయులు మా వెంకటేష్ సార్ కానీ పద్మజ మేడం కానీ చాలా సహకారం అందించారు. వాళ్ళు చిన్నప్పటి నుంచే మనకు డిఎస్సికి కూడా ఇప్పుడు ప్రైమరీ స్థాయి నుంచి బుక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు వేసిన బేసే నాకు ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను.
Okay. ఓకే.
తర్వాత నా ఇంటర్మీడియట్ శ్రీ సిద్ధార్థ, ఇక్కడ మన వెంకటరెడ్డి సిద్ధార్థ జూనియర్ కాలేజ్లో జరిగింది.
Okay.
MPC తీసుకొని ఇంటర్ కూడా నాకు 981 మార్క్స్ 98%తో నేను Pass అయ్యాను.
Intermediate. Okay. Okay.
నాకు ఈ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఈ ఫీల్డ్కి రావడం జరిగింది.
Okay.
తర్వాత డిఎడ్ అంతా global institute of elementary education, ఒక డిఎడ్కి మాత్రం నేను గంగవరం మండలం గ్లోబల్ ఇన్స్టిట్యూట్లో మదర్ తెరీసా ఇన్స్టిట్యూషన్స్లో ఒక part global institute of elementary teacher ఎడ్యుకేషన్లో చేశాను. డిఎస్సి రావడం, డీఎస్సీ నోటిఫికేషన్ రావడం, నేను రాయడం, ఇక్కడ డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ రావడం అంతా అలా జరిగిపోయింది.
జరిగింది. యాక్చువల్గా ఇంత చిన్న వయసులోనే మీరు జాబ్ సాధిస్తారని మీరు అనుకున్నారా?
అంటే నాకైతే సాధన సాధ్యతే సర్వం అంటారు కదండి సార్.
ఓకే.
నాకైతే చిన్నప్పటి నుంచి సాధించాలని కోరిక ఉండింది. దానికి తగ్గట్టు మన ప్రిపరేషన్, ప్లాన్, హార్డ్ వర్క్ తో పాటు కొంచెము ఈ కాంపిటీషన్ తట్టుకోగలని చిన్న భయం ఉండింది. తర్వాత నా ప్లానింగ్ నేను వేసుకొని దానికి తగ్గట్టు నేను ప్రిపేర్ అయ్యాను.
ఓకే.
తర్వాత ఈ స్థాయిలో ఉన్నాను.
మీరు ఫస్ట్ అటెంప్ట్లోనే కొడతారని మీరు ఊహించారా?
అంటే మాకు పోస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి సార్, ఓన్లీ 40 ఉన్నాయి.
అవును మేడం.
ఓవరాల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో, చిత్తూరు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఓన్లీ 40 పోస్టులు ఉన్నాయి. అంత ముందు వరకు థౌజండ్స్ అలా ఇచ్చేవాళ్ళు, కానీ ఈ ఇయర్ చాలా తక్కువ. మినీ డిఎస్సి నిర్వహించినట్టు 2018లో మినీ డిఎస్సి లాగా నిర్వహించారు.
ఓకే.
మన డిస్ట్రిక్ట్ లో 40 ఉన్నాయి కాబట్టి అది చూసి కొద్దిగా నర్వస్ ఫీల్ అవ్వడం జరిగింది. జరిగిన మాట వాస్తవమే. నా ప్రిపరేషన్ తగ్గట్టు తర్వాత విజ్ఞాన్ కోచింగ్ సెంటర్ లో నేను కోచింగ్ కూడా తీసుకున్నాను డిఎస్సికి.
ఓకే. ఓకే.
సార్ వాళ్ళ తోడ్పాటు, నా ప్రిపరేషన్, హార్డ్ వర్క్ ద్వారా సాధ్యమైంది.
ఈ వరకు సాధ్యమైంది. అంటే మీరు ఎడ్యుకేషన్ ఎప్పుడు మేడం కంప్లీట్ అయింది మీది?
నాది డిఎడ్ వచ్చి 2017కి కంప్లీట్ అయింది సార్.
ఓకే.
2017కి ఎగ్జామ్స్ రాసిన వెంటనే టెట్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ తర్వాత 2018లోనే డీఎస్సీ నోటిఫికేషన్ వచ్చింది.
ఓకే.
19లో ఎగ్జామ్ రాశాను. 2020లో ఈ స్కూల్లోనే, నెహ్రూ స్కూల్లోనే జాయిన్ కావడం జరిగింది.
ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడేనా మేడం?
ఫస్ట్ పోస్టింగ్ ఇక్కడే.
అవును.
ప్రస్తుతం నేను జాయిన్ అయ్యి కూడా 3 ఇయర్స్ అయిపోయింది సార్. 3 ఇయర్స్ 5 మంత్స్ దాకా అయింది.
ఓకే. అంటే మీరు జాయిన్ అయ్యే టైంకి మీ వయసు ఎంత మేడం?
నేను జాయిన్ అయ్యే టైంకి నా ఏజ్ వచ్చి 22 ఇయర్స్.
ఓకే. కానీ అటెంప్ట్ అయితే ఎగ్జామ్ అటెంప్ట్ చేసే టయానికి అప్పుడు
అప్పటికి 20 ఇయర్స్ కంప్లీట్ అయింది.
కేవలం 20 ఇయర్స్లోనే.
20 ఇయర్స్ కంప్లీట్ అయింది.
ఓకే.
తర్వాత మాకు 18కి నోటిఫికేషన్ ఇచ్చారు. నేను జాయిన్ అయ్యింది 2020లో సార్.
ఓకే ఓకే. ఇప్పుడు టీచర్ అవ్వాలి అని కొంతమందికి ఐడియా ఉంటుంది ఒకటి మేడం. అలాంటి వాళ్ళు 10వ తరగతి తర్వాత ఏ ఏ విధంగా చదవాలి, ఏ ఏ కోర్సులు చదవాలి మేడం?
సో 10th class తర్వాత మనకు 10th తర్వాత ఇంటర్లో ఎలాగో జాయిన్ అవుతారు.
ఓకే.
ఇంటర్ తర్వాత డైట్ సెట్ అనేది ప్రతి ఇయర్ నిర్వహిస్తారు సార్.
ఓకే.
డైట్ సెట్ అనే ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ డిఎడ్లో మనకు అడ్మిషన్ కోసము డైట్ సెట్ అనేది గవర్నమెంట్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళే నిర్వహిస్తారు.
ఓకే.
అది ఎగ్జామ్ రాసి మనం క్వాలిఫై అయ్యి మార్క్స్ తెచ్చుకుంటే మంచి కాలేజెస్లో సీట్ వస్తుంది according to our marks.
Okay.
మన మార్క్స్ బట్టి గవర్నమెంట్ ఎప్పుడైతే ప్రతి డిస్టిక్కి ఒక హెడ్ క్వార్టర్ ఉంటుంది కాబట్టి చిత్తూరు డిస్టిక్ అప్పటికి కార్వేటి నగరం, రాయచోటిలో అన్నమయ్య అది కాలేజ్ ఉంది.
ఓకే.
అంటే ప్రతి డిస్టిక్కి హెడ్ క్వార్టర్ ఉంటుంది. అక్కడ గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి. నేను మాత్రం నాకు అక్కడ సీట్ వచ్చినా కాస్త దూరం అని చెప్పని పలమనేరు ఇక్కడ గ్లోబల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లోనే జాయిన్ అయ్యాను. డైట్ సెట్ రాసి అక్కడ అడ్మిషన్ వచ్చి అక్కడ జాయిన్ అయినాను.
ఓకే.
తర్వాత డిఎడ్ చేశాను. డిఎడ్ తర్వాత మనకు elementary only first to 7th upper primary వరకు ఉంటుంది సార్.
ఓకే.
ఇంకా మనము ఇక్కడ హయ్యర్ క్లాసెస్కి 8th 9th 10th రావాలంటే డిగ్రీ తర్వాత బిఎడ్ ఎడ్ సెట్ అనేది నిర్వహిస్తారు. దానికి కూడా డిగ్రీ తర్వాత ఉంటుంది, ఎడ్ సెట్ నిర్వహిస్తారు.
Okay. Okay.
దాన్ని అటెంప్ట్ చేసి మంచి స్కోర్ తీసుకొని బిఎడ్ కాలేజెస్లో అడ్మిషన్ పొంది స్కూల్ అసిస్టెంట్కి మనము రాసుకోవచ్చు.
రాసుకో. ఇప్పుడు మీది ఏది మేడం?
నాది SGT sir, primary level.
SGT primary level. అంటే మీరు ఇంటర్మీడియట్ అయిపోతానే డైట్స్ రాసి ఓకే ఇలా ఇప్పుడు జాయిన్.
డైట్ సెట్ రాసి బిఎడ్లో జాయిన్ అయ్యి ఇక్కడ జాయిన్ ఇలా వచ్చి
ఓకే. ఇప్పుడు మీ భవిష్యత్తు ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా? అంటే నెక్స్ట్ ఇంకేదైనా గోల్స్ ఏమన్నా ఉందా ఫ్యూచర్?
ఉంది సార్. ప్రస్తుతానికైతే ఇప్పుడు బిఎడ్ కంప్లీట్ చేసి నేనైతే డిగ్రీ కూడా కంప్లీట్ చేశాను. ఇక్కడ జాబ్లో ఉండగానే డిస్టెన్స్ మోడ్లో డిగ్రీ కంప్లీట్ చేశాను, పీజీలు కూడా జాయిన్ అయ్యాను.
ఓకే.
అలాగే బిఎడ్ చేసి తర్వాత బిఎడ్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నత స్థాయి విద్యార్థులకు కూడా నా టీచింగ్స్ అందాలని, వాళ్ళకి బోధించాలని ఉంది.
ఓకే.
ఆ తర్వాత గ్రూప్స్ కూడా ఇంట్రెస్ట్ ఉంది, చూద్దాం సార్.
ఓకే. గ్రూప్స్ సంబంధించి ఏమైనా ప్రిపేర్ అవుతున్నారా?
ఆ గ్రూప్స్ ప్రిపేర్ సంబంధించి అయితే ఉన్నాయి సార్. గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నాను.
ఓకే.
మొన్న అయితే ఒక అటెంప్ట్ కూడా ఇచ్చాను, కానీ జరుగుతుంది.
అవును అవును, జరుగుతూ ఉన్నాయి. కాలం సహకరిస్తే మీరు ఏం కావాలనుకుంటున్నారు?
కాలం సహకరిస్తే నేను సివిల్స్ వరకు కూడా నాకు ఉంది, నా అంత స్కోప్ ఉంది, నా పొటెన్షియల్ ఉంది అని నేను అనుకుంటున్నాను.
వెళ్ళాలి. ఓకే.
యూపీపీఎస్సికి ప్రిపేర్ అయ్యి సివిల్స్ వరకు వెళ్ళాలని ట్రై చేస్తున్నాను.
మీ అంబిషన్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం నిరుద్యోగ కొంత చాలామంది బాగా చదివేసి నిరుద్యోగులుగా ఉన్నారు. వాళ్లకు మీరు ఏ విధమైన సలహా ఇస్తారు?
సార్, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉద్యోగం తెచ్చుకోవాలని కోరిక, ఆశ ఉంటుంది. ఆ కోరిక ఆశకు తగ్గట్టు వాళ్ళ ప్రిపరేషన్ కూడా, అంటే హార్డ్ వర్క్ కూడా వాళ్ళకి ముందుటి నుంచే ఏదైతే ఇప్పుడు ఏబిపిఎస్సి కావచ్చు, టీచర్ జాబ్ అయితే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ కావచ్చు, ఏ ఫీల్డ్లో అయితే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు ఇంటర్ తర్వాత నుంచి అప్ టు డేట్ ఉండి పేపర్స్, న్యూస్ పేపర్స్ లాంటివి చదవటం, వాళ్ళు ఏ ఫీల్డ్లో అయితే వెనకబడి ఉంటారు, ఏ సబ్జెక్ట్స్ అయితే దాన్ని కొద్ది కొద్దిగా రివైజ్ చేసుకుంటూ ఉండడం, తర్వాత స్ట్రాంగ్గా ఉండే వాటికన్నా వీక్గా ఉన్న సెక్షన్స్లో, వీక్గా ఉన్న ఏరియాస్లో బాగా చదివితే ఎగ్జామ్స్ అందులో మెయిన్ ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి మనం ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి చాలా ముఖ్యం.
ఓకే. ఓకే. ఓకే.
క్వశ్చన్ ఏ టైప్లో వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది మనకు తెలిసేది ప్రాక్టీస్ టెస్ట్ల ద్వారానే. కాబట్టి ఈ ప్రిపరేషన్ అవుతూ ఈ ప్రాక్టీస్ టెస్ట్లు రాయడం ద్వారా మనకు వాళ్ళు నిరుద్యోగులు అనేది ఈజీగా ఉద్యోగం సంపాదించడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం. ఓకే. ఇప్పుడు మీరు వృత్తిలో టీచర్గా ఉండేటప్పుడు మీరు మీ విద్యార్థులకు ఏదైనా ఎలాంటి ఫందాలో మీరు విద్యను బోధిస్తున్నారు?
ప్రస్తుతం మనం చదువుకున్న టైం అప్పుడైతే ఓల్డర్ డేస్లో మనకు ఈ డిజిటల్ టెక్నాలజీ ఎలాంటివి ఏం లేదు.
అవును. ఓకే.
జస్ట్ మనం టెక్స్ట్ బుక్లో ఉండేది చదువుకొని టీచర్స్ చెప్పేది నేర్చుకొని ఎగ్జామ్స్లో అలానే రాస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం మొత్తం ఎన్ఈపి వచ్చేసి, ఎన్ఈపి 2020 కూడా వచ్చేసి మనకు మొత్తం మారింది కాబట్టి మనకు స్కూల్స్కి కూడా గవర్నమెంట్ చాలా ప్రొవైడ్ చేస్తుంది.
ఓకే.
ఐఎఫ్పి హైయర్ సెక్షన్స్కి అయితే IFP panels, smart TVs, primary sections వరకు ప్రొజెక్టర్స్ లాంటివి ఇస్తున్నారు.
okay.
ఏదైనా పిల్లలకి చూసి నేర్చుకుంటే ఎక్కువగా మెమరైజ్ అవుతుంది, ఎక్కువ గుర్తుంటుంది కాబట్టి చూపిస్తూ, తర్వాత డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ నిత్య జీవితంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్వయిస్తూ అలా నేర్పిస్తున్నాం సార్.
ఓకే. ఓకే. అదేవిధంగా చదువుకునే వయసులోనే డిస్ట్రిక్ట్ ర్యాంక్ ఎలా సాధించగలిగారు?
నాకు చిన్నప్పటి నుంచి నాకు మా పిన్ని వాళ్ళు కూడా వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉండేది సార్, వాళ్ళ ఇంపాక్ట్ నా మీద చాలా ఉండేది.
ఓకే.
వాళ్ళు కూడా టీచర్స్. మా పెద్ద పిన్ని రేఖ అని తను ఇప్పుడు చౌడపల్లి చిట్టడిపల్లి మండలంలో వర్క్ చేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
మధుమతి అని ఇక్కడ వివేకానంద ఈ స్కూల్ Madanapalle లోనే స్కూల్ అసిస్టెంట్ గా చేస్తున్నారు సోషల్ సబ్జెక్ట్ లో.
ఓకే.
వాళ్ళ ప్రభావం నా మీద ఎక్కువ ఉండేది. సో వాళ్ళలాగా నేను ఎప్పుడు టీచర్ లాగా ఉండాలని, వాళ్ళలాగే నేను మంచి పేరు తెచ్చుకోవాలని నాకు ఎప్పుడు ఆశగా ఉండేది.
ఓకే.
సో అప్పటి నుంచి 10th తర్వాత ఇంటర్ అయిన తర్వాత నుంచి వాళ్ళు గైడెన్స్ తీసుకుంటూ, తర్వాత నాకు సంబంధించిన కోచింగ్ మెటీరియల్ కూడా వాళ్ళు కొద్ది కొద్దిగా ఇది అందించడం జరిగింది.
ఓకే.
తర్వాత కోచింగ్లో నేను జాయిన్ అయ్యి వాళ్ళ టిప్స్ తీసుకుంటూ కోచింగ్ వాళ్ళు చెప్పింది ఫాలో అవుతూ అకాడమీ బుక్స్ బాగా చదివాను సార్.
ఓకే.
టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతూ ఎగ్జామ్స్ రాస్తూ నేను సాధించాను.
ఓకే. సార్.
నేను నిరుద్యోగులకి కూడా ఇప్పుడు అదే సలహా ఇస్తాను సార్. ఏదైతే మీరు టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి, మెటీరియల్స్ లాంటివి కాకుండా ఓన్లీ టెక్స్ట్ బుక్స్ బాగా ప్రిపేర్ అయితే మనకు బిట్ ఏ విధంగా వచ్చినా they can attempt it, వాళ్ళు అటెంప్ట్ చేయగలుగుతారు.
okay. ఓకే.
ఓన్లీ మెటీరియల్స్ లో అయితే మనకు డైరెక్ట్ బిట్స్ ఉండి ఇలా ఉంటుంది. కొన్ని కొన్ని మెటీరియల్స్ లో అయితే వాళ్ళు మిస్టేక్స్ ఉంటే ఎర్రర్స్ కూడా ఉండొచ్చు.
ఓకే.
మనకు టెక్స్ట్ బుక్స్ అయితే స్టాండర్డ్ కాబట్టి టెక్స్ట్ బుక్సే చదవండి, ఎగ్జామ్స్ ఎక్కువ అటెంప్ట్ చేయండి.
ఓకే.
మీ ప్రిపరేషన్ మీకు తగ్గట్టు మీరైతే ఏదైతే వీక్గా ఉంటారో ఆ ఏరియాస్ ఎక్కువ ఇంప్రూవ్ చేసుకోండి అని నేను సలహా ఇస్తున్నాను.
ఓకే. అదేవిధంగా ర్యాంకర్ కొడతారని మీరు అనుకున్నారా?
మంచి ఉద్యోగం వస్తుంది అయితే అనుకున్నాను నేను. జాబ్ రాసిన వస్తుంది, జాబ్ వస్తుంది అని ఎగ్జామ్ రాసిన తర్వాత అయితే అనుకున్నాను. కానీ ఇలా డిస్ట్రిక్ట్ ఫస్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
వస్తారని.
ఏంటి ఎక్స్పెక్ట్ it.
అప్పుడు అలాంటప్పుడు మీ తల్లిదండ్రుల ఫీలింగ్ ఎలా ఉండేది ఆ సమయంలో?
వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అయ్యారు. మా అమ్మ మా నాన్న ఇద్దరు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యారు.
ఓకే.
ఈవెన్ నేను కోచింగ్ తీసుకున్నది కూడా పుంగనూరులో, అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంట్లో ఉండి పుంగనూరులో అక్కడే ఉండి పుష్పావతమ్మ పురుషోత్తమాచార్య ఆయన చనిపోయారు ఇప్పుడు.
ఓకే. ఓకే.
వాళ్ళ ఇంట్లో ఉండి నేను కోచింగ్కి వెళ్ళి రావడం జరిగింది.
ఓకే.
వాళ్ళు ఎగ్జామ్ రాయడంలో కూడా నాకు ఇప్పుడు ఎక్కువ సపోర్ట్ ఇచ్చారు సార్.
ఓకే.
ఏ టెన్షన్ పడద్దు అని చెప్పని మనకు పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా అవసరము, తోడ్పాటు ఇచ్చారు.
ఓకే.
ఎంతైనా కాంపిటీషన్ ఉండి నీకు కావాల్సింది ఒక పోస్ట్, మనకు కావాల్సింది ఒక post, you aim for only one post that అని చెప్పని వాళ్ళు చాలా సపోర్టు గైడెన్స్ ఇచ్చారు.
ఒక post. ఓకే.
వాళ్ళ తోడ్పాటు కూడా నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉండింది.
చక్కగా ఉంది. నిరుద్యోగ బారిన పడకుండా ఉండాలంటే యువత 10th నుంచి ఏ విధంగా చదివితే జాబ్ కొట్టడానికి స్కోప్ ఉంటుంది?
సార్ ఇప్పుడు మనం చూస్తే ప్రతి ఎగ్జామ్స్కి ఏపీపీఎస్సి, డిఎస్సి, తర్వాత బ్యాంక్ ఎగ్జామ్స్, ఇంకా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పెట్టి ఏ ఎగ్జామ్స్కైనా జీకే కరెంట్ అఫైర్స్ అనేది కామన్.
అవును. ఓకే.
10th ఇది నాకు చిన్నప్పటి నుంచి ఒక అలవాటు ఉంది. ఏమంటే మీరు న్యూస్ పేపర్ రోజు వస్తుంది కదా, మనం daily news paper either English or Telugu, మీరు ఏవైతే ఇంపార్టెంట్ ఉంటాయో జీకే బిట్స్ కానీ కరెంట్ అఫైర్స్ కానీ ఒక నోట్స్ రాసి ప్రిపేర్ అవ్వడం.
okay.
మళ్ళీ తర్వాత ఏ ఎగ్జామ్ నువ్వు ప్రిపేర్ అయినా ఒక 6 months to current affairs GK ఉంటుంది కదా, జీకేతో పాటు ఈ కరెంట్ అఫైర్స్ రివైజ్ చేయడం, అలా రోజు వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళకి తెలియకుండానే ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించినా డైలీ హ్యాబిట్గా మార్చుకుంటే వాళ్ళు జీకే కరెంట్ అఫైర్స్లో ఈజీగా ఏది అవ్వదు, ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు జీకే కరెంట్ అఫైర్స్ అనేది.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత ఇంకా వాళ్ళకు నచ్చిన ఏరియాస్, ఇప్పుడు బ్యాంకింగ్ సెక్టర్ అయితే రీజనింగ్, తర్వాత అర్థమెటిక్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. మనకు డిఎస్సిలో అయితే సబ్జెక్ట్స్ ఎక్కువ ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్ ఇవి కూడా ఉంటాయి.
ఓకే.
వీళ్ళకి ఆ ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్స్ నుంచి కొద్ది కొద్దిగా ప్రిపేర్ అవుతూ ఉంటే మనకు ఈజీగా చేయొచ్చు.
చేయొచ్చు. అదేవిధంగా గమనిస్తే మీకు పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్ ఎక్కువగా ఉన్నట్లు మాకు అనిపిస్తుంది. దీనికో ఎవరన్నా మీకు గైడ్ కానీ మెంటార్ కానీ ఎవరన్నా ఉన్నారా?
ఇంతకు ముందు చెప్పినట్టు నాకు మా పిన్ని వాళ్ళు వాళ్ళ గైడెన్స్ వాళ్ళ సపోర్ట్ ఉన్నట్టు చెప్పినట్టే నాకు ఏదైనా నెగిటివ్ ఫీలింగ్స్ వచ్చినా నువ్వేం ఇది భయపడద్దు, టెన్షన్ పడకు, నర్వస్గా ఫీల్ అవ్వకు, ఈజీగా వస్తుంది నీకు, తర్వాత కొంచెం కష్టపడు, హార్డ్ వర్క్ చేస్తే you can easily achieve the job అని చెప్పి వాళ్ళ గైడెన్స్.
ఓకే.
తర్వాత నేను మెడిటేషన్, తర్వాత స్మాల్ స్మాల్ ఎక్సర్సైజెస్ కూడా చేస్తుంటాను సార్.
మెడిటేషన్ చేస్తారా మీరు రెగ్యులర్గా?
చేస్తుంది.
ఓకే.
ఆ మెడిటేషన్ ఎక్సర్సైజెస్ కూడా నాకు హెల్ప్ఫుల్గా ఉండి నా పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్కి అవే నేను రీజన్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే. అతి చిన్న వయసులో మీరు జాబ్ కొట్టడం వల్ల మీరు టీచర్లా కాకుండా స్టూడెంట్ లా కనబడుతున్నారు. ఇలాంటి కామెంట్స్ ఏదన్నా మీకు ఎదురైనప్పుడు మీ ఫీలింగ్ ఎలా ఉంటుంది?
ఫస్ట్లో అయితే చాలా బాధపడేదాన్ని సార్, కొంచెం నెగిటివ్గానే తీసుకునేదాన్ని.
ఓకే.
తర్వాత నాకు నేనే అనుకునేదాన్ని, ఎందుకు అలా అనుకోవాలి, ఇప్పుడు పిట్ట కొంచెం కూతగనం అంటారు కదా సార్, అలా ఎందుకు అనుకోకూడదు అని చెప్పి నాకున్న కొంచెం పాజిటివ్ యాటిట్యూడ్ని నేను పెంపొందించుకుంటూ వాటిని అన్ని ఇగ్నోర్ చేసేసాను సార్.
అవునవును అవునవును.
నేనేం పెద్దగా పట్టించుకోలేదు.
ఓకే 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 ఓకే. అదేవిధంగా భవిష్యత్తులో మీ జీవితాశయం ఏదన్నా ఉందా?
ఇప్పటికైతే టీచింగ్ ఫీల్డ్లో అయితే బీఎడ్ చేసి నాకు 8th 9th 10th ఉన్నత స్థాయి విద్యార్థులకి బోధించాలని ఉంది. తర్వాత ఇంకా నాకు స్కోప్ ఉంటే సోషల్ సర్వీస్ చేసి సమాజానికి సేవ చేసి ఆ రంగంలో ఏదో గ్రూప్స్ కానీ ఇంకా బాగా ఎక్కువ హార్డ్ వర్క్ చేసి సివిల్స్ కానీ ట్రై చేయాలి అని అయితే ఉంది.
అని అంబిషన్ ఉంది. మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకున్న వారికి మీరు ఎలాంటి సలహాలు అందిస్తారు?
ఫస్ట్ ఎప్పుడు మీరు పోస్టులు చూసి కానీ తక్కువ ఉన్నాయని, లేకపోతే సిలబస్ ఎక్కువ ఉంది కానీ అది చూసి మీరు భయపడకండి.
ఓకే.
అందరూ కష్టపడి చదవండి కష్టపడి చదవండి అంటారు కదా, నేను కష్టపడడంతో పాటు ఇష్టపడి చదవండి అని చెప్తాను.
Okay okay
ఇష్టపడితే మీరు కష్టం కూడా కష్టంలా ఫీల్ అవ్వరు.
ఓకే.
ఇష్టపడి చదివితే ఏదైనా మనకు ఇష్టంలానే అనిపిస్తుంది కాబట్టి, కష్టం కూడా ఇష్టంలానే అనిపిస్తుంది కాబట్టి ఏదైనా ఇష్టపడి చదవండి. తర్వాత పోస్టుల గురించి కానీ మీ సిలబస్ గురించి కానీ మీరు వరీ అవ్వకండి. ఏదైనా టాపిక్ వైజ్ రోజు డే టు డే కొద్ది కొద్దిగా కవర్ చేస్తే ఒక తాబేలు కుందేలుతో పోటీ పడి కూడా ఎలా మనకు రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చిందో, మీరు కాంపిటీషన్ లో ఎంత వెనుకబడి ఉన్నా కూడా you can, మీరు కాంపిటీషన్ లో ముందుకి రాగలుగుతారు.
ఓకే. మీకు ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ ఏది మేడం?
సార్ నాకైతే చిన్నప్పటి నుంచి మ్యాథ్స్ అయితే ఇంట్రెస్ట్. గణితంలో నాకు మ్యాథమెటిక్స్ లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ అవైతే నాకు ఎప్పుడు ఇంట్రెస్టింగ్ గా ఉండేటివి.
ఓకే.
సో నాకు ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ మ్యాథ్స్.
మ్యాథ్స్. ఇప్పుడు త్వరలో డిఎస్సి పడిపోతుంది కదా, డిఎస్ రాయబోయే అభ్యర్థులకు మీరు ఎలాంటి సూచనలు అందిస్తారు?
ఈ విషయం అయితే నన్ను ఫ్రెండ్స్ వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు వాళ్ళకి టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి వీలైనంత వరకు చాలా వరకు అయితే టెక్స్ట్ బుక్స్ ఇప్పటికే చదివింటారు.
తక్కువ ఉండదు.
మీరు కొత్తది చదవడంతో కొత్తది చదవకుండా పాత వాటిని ఎక్కువ తిరగండి, ఆల్రెడీ చదివిన వాటిని రివైజ్ చేయండి అని నేనైతే ఎక్కువ చెప్తాను సార్. కొత్తగా ఇప్పుడు అప్లై చేసే వాళ్ళకైతే వాళ్ళు అన్ని కవర్ చేయాలంటే ఇది కవర్ చేయాలి అది కవర్ చేయాలి అని కన్ఫ్యూజ్ ఎక్కువ అవుతారు. కాబట్టి ముందు నుంచి ప్రిపేర్ ఎంతవరకు అయితే వాళ్ళు ప్రిపేర్ అయ్యారో అదే త్వరగా రివైజ్ చేసి ఎగ్జామ్స్ డైలీ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తూనే ఉంటారు.
ఓకే.
తర్వాత ఇక్కడ కూడా మనకు డిఫరెంట్ ఏరియాస్లో మాక్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు. మాక్ ఎగ్జామ్స్ అలాంటివి అటెంప్ట్ చేస్తూ వాళ్ళు ఎక్కడైతే వెనుకబడినారో అవి ఎక్కువ చూసుకొని ఒక క్వశ్చన్ని ఎన్ని వేస్లో 3 to 4 వేస్లో అడగచ్చు, ఏ విధంగా ఇస్తే మనం ఎలా ఆన్సర్ చేయాలి అని చెప్పని వాళ్ళే అనలైజ్ చేసుకొని ఒక్కొక్క టాపిక్ని చదివితే వాళ్ళు ఈజీగా మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఏదైతే మన చిత్తూరు డిస్టిక్ అయితే ఉమ్మడి జిల్లా చిత్తూరు డిస్టిక్ మనకు పోస్టులు ఇవ్వడం జరిగింది. ఎస్జిటిలో అయితే ఒక ఐదర్ 100 to 150 ఆ బిట్వీన్లో ఏమో మనకు పోస్టులు ఉన్నాయి.
ఓకే.
కాబట్టి 100 ఉన్నాయని భయపడకుండా వాళ్ళు ఎక్కువ రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తూ ఉండి మనకు ఈజీగా వాళ్ళు ఎగ్జామ్ రాయొచ్చని నేను ఫీల్ అవుతున్నాను. నేను వాళ్ళకి అడ్వైస్ కూడా అదే ఇస్తున్నాను.
ఓకే ఓకే. మీ తోటి ఉపాధ్యాయుల నుంచి మీకు ఎలాంటి సహకారం అందుతుంది మేడం ఇప్పుడు?
నాకైతే ఫస్ట్లో కొద్దిగా బెరుకు భయం అనేది ఉండేది. కొత్త వాతావరణం, కొత్త మనుషులు కదా, ఎలా ఉంటారో ఏమో ఏమో అనేది భయం అనేది, చిన్నపాటి భయం అయితే ఉండేది.
ఓకే.
తర్వాత నాకు ఇక్కడ వచ్చిన తర్వాత భయం మొత్తం ఎగిరిపోయింది. నా అక్కడ తోటి ఉపాధ్యాయులు అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉంటూ they are like my extended family అనమాట.
ఓకే ఓకే.
నాకు తెలియనివి నేర్పిస్తూ ఇలా ఉండాలి, ఇలా మెలగాలి శ్రావణి అని చెప్పని నాకు సలహాలు సూచనలు ఇస్తూ మ్యూచువల్ కోఆర్డినేషన్తో మేము వెళ్తున్నాం సార్. నాకు ఏవైనా తెలిసి వాళ్ళకు తెలియకపోయినా ఇప్పుడు డిజిటల్ సోర్సెస్ మీద ఆన్లైన్లో ఎలా ఏదైనా టీచ్ చేయాలని ఏదైనా డౌట్స్ ఉన్నా నా దగ్గర క్లారిఫై చేసుకుంటూ మ్యూచువల్ కోఆర్డినేషన్తో మేము చాలా ఫ్రెండ్లీగా ఉంటూ ఉన్నాం సార్.
మంచి సహకారం అయితే ఉంది.
మంచి సహకారం అయితే ఉంది.
అది చదువు నేర్చుకుంటున్న పిల్లల వాళ్ళు మీరు ఎలా స్పందిస్తున్నారు మీరు చెప్తున్న విధానాన్ని బట్టి?
వాళ్ళైతే చాలా చక్కగా స్పందిస్తున్నారు. కొంతమందికి గురువుల దగ్గర, ఉపాధ్యాయుల దగ్గర డౌట్స్ అడగాలంటే భయం ఉంటుంది. అంటే చిన్నప్పుడు నేను కూడా చాలా భయపడేదాన్ని, అడిగితే ఎలా రెస్పాండ్ అవుతారో, చెప్తారో లేదో, విసుక్కుంటారు అని చెప్పని.
అవును.
నేను నా స్టూడెంట్స్ కి అలాంటి వాతావరణం కల్పించకుండా కాస్త ఫ్రెండ్లీగానే ఏ మేరకు అట్లయితే నేను ఫ్రెండ్లీగా ఉండాలో వాళ్ళతో ఆ మేరకు ఉంటూ ఏమైనా డౌట్స్ కానీ తర్వాత వాళ్ళకి ఇంకా ఏవైనా ఎక్కువ బియాండ్ the text book ఆ మెటీరియల్ కూడా అందిస్తూ వాల్యూస్, ఎథిక్స్, మన నీతి కథలు ఇలాంటివి కూడా చెప్తూ వాళ్ళకి మంచి బోధిస్తున్నానని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఓకే
వాళ్ళు కూడా ఏదైనా డౌట్స్ వచ్చినా నన్ను ఈజీగానే అడుగుతున్నారు సార్.
ఓకే ఓకే. డిఎస్సి రాయబోయే అభ్యర్థులకు మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
టైం తక్కువ ఉన్నా భయపడకండి, ఈజీగా చదువుకుంటూ ఎగ్జామ్స్ ఎక్కువ అటెంప్ట్ చేస్తూ మీకున్న కాస్త టైం సమయంలో రివిజన్, మీరు చదివినవే పునశ్చరణ ఎక్కువ చేసుకుంటూ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ మాక్ ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ రాయండి.
ఓకే.
తర్వాత క్వశ్చన్స్ బాగా చదవండి. కొంతమంది అయితే ఆన్లైన్ ఎగ్జామ్లో భయపడుతున్నారు. ఆన్లైన్ ఎగ్జామ్స్ పెట్టారు కాబట్టి మనకు లాస్ట్ 2 బిఫోర్ ఇయర్, అంతకు ముందు ఇయర్ ఆఫ్లైన్ ఉండదు కాబట్టి కంప్యూటర్ గురించి కాస్త పరిజ్ఞానం లేని, అవేర్నెస్ లేని వాళ్ళు చాలా భయపడుతున్నారు. అలాంటి భయం బెరుకు ఏం లేకుండా క్వశ్చన్ బాగా చదివి ఒకటికి 2-3 సార్లు చూసుకొని ఆప్షన్స్ కూడా, ఇప్పుడు మనకు కొన్ని ఆప్షన్స్ జతపరిచే లాంటివి కన్ఫ్యూజింగ్గా ఇస్తారు సార్. ఆ కన్ఫ్యూజన్ లేకుండా క్వశ్చన్ ఒకటికి 2 సార్లు చదువుకొని అటెంప్ట్ చేస్తే మనకు ఈజీగా రాయొచ్చు. తర్వాత క్వాలిటీ టైం, అదే నేను చెప్పాను కదా, క్వాంటిటీ టైం కాకుండా మీరు కొంచెం మీకున్న కాస్త సమయంలోనే ప్లానింగ్తో మీరు వైస్గా ఇది ప్లానింగ్ చేసుకుంటే ఈజీగా మీరు జాబ్ని అచీవ్ చేయగలుగుతారు.
Thank you so much madam. మీరు మా NSN channel వీక్షకులకు, అదేవిధంగా రాబోయే డిఎస్ఎల్కు మంచి సలహాలు, సూచనలు అందించారు. అదేవిధంగా మీరు కూడా భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మా ఛానల్ తరఫున మేము కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you sir, thank you so much.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన సలహాలను సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.